యువతరమా నవతరమా నవ్యాంధ్ర భవితరమా, యుద్ధభేరి మోగింది సమర శంఖం పూరించు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికై రణభేరి మోగించు. చంద్రబాబు గెలుపుకై చేయి చేయి కలుపుదాం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని గొంతెత్తి చాటదాం. యువతరమా నవతరమా నవ్యాంధ్ర భవితరమా, అవినీతి పాలకులను తరిమి తరిమి కొడదాం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికై ముందుండి నడుద్దాం. చంద్రబాబు పాలనతో స్వర్ణాంధ్రను నిర్మిద్దాం, తెలుగుదేశం జెండాతో తెలుగువాడి దమ్ము చాటదాం. యువతరమా నవతరమా నవ్యాంధ్ర భవితరమా. ఆంధ్ర రాష్ట్రంలోని ఐదు కోట్ల మంది ప్రజలందరికీ చెప్పుకుంటున్నాను, ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పౌరుడిగా చెప్తున్నాను, మనకి కేవలం మిగిలింది ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే. ఇరవై తొమ్మిది రోజుల్లో మన రాష్ట్రాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలో, మన బ్రతుకులు ఏ విధంగా మార్చుకోవాలో, మన భావితరాల భవిష్యత్తును ఏ విధంగా కాపాడుకోవాలని తీసుకునే నిర్ణయం మనకు మాత్రమే ఉంది. ఏప్రిల్ పదకొండవ తారీఖు జరిగే ఎన్నికలు, ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో ఎవరిని గెలిపిస్తే మన బతుకులు బాగుంటాయి, మన భవిష్యత్తులు బాగుంటాయి, మన రాష్ట్ర బ్రతుకు బాగుంటుంది అని ఆలోచించి మరీ ఓటు వేద్దాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో యువత విద్యార్థులకు చెప్తున్నాను, ఈరోజు మన ఓటు ఎంతో కీలకమైనది, మన ఓటు ఎంతో మన ఓటు ఎంతో కీలకమైనది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈ రాష్ట్ర అభివృద్ధికై, మన భావితరాల భవిష్యత్తుకై, మన తల్లిదండ్రుల జీవితానికై, ఈ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టడానికి, ఈ రాష్ట్ర అభివృద్ధిని ప్రపంచ ప్రపంచం అంతటా చాటి చెప్పడానికి మనం ముందుండి నడుద్దాం, మనం నడుం బిగిద్దాం, చంద్రన్నతో కలిసి నడుద్దాం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, తెలుగుదేశం పంట తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేద్దాం. యువతరమా నవతరమా, మనం తలుచుకుంటే సాధించందు ఏదీ ఉండదు. మనం ఒక్కసారి అడుగు వేస్తే ఓటమంటూ ఉండదు. మనమే అడుగు వెయ్యాలి, చంద్రన్న బాటలో నడవాలి, తెలుగుదేశం పార్టీ జెండాని గెలిపించాలి, నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఈరోజు ఆ బాధ్యత మనందరిది. ఈరోజు ఐదు కోట్ల మంది ఆంధ్రులకు ఒక దైవం, ఐదు కోట్ల మంది ఆంధ్రులకు ఒక పెద్ద కొడుకు. ఈ రోజు మనలాంటి యువతకి విద్యార్థులకు ఒక తండ్రి స్థానంలో ఉన్నాడు, మన తల్లిదండ్రులకు ఒక అన్న స్థానంలో ఉన్నాడు, మన అమ్మ మన అమ్మమ్మ తాతయ్యలకు, మన అవ్వ తాత ముత్తాతలకు ఒక పెద్ద కొడుకు స్థానంలో ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆ నాయకుడిని మళ్లీ గెలిపించుకుందాం. ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఎన్నికలు ఈ రోజు మన బ్రతుకులను మారుస్తున్నాయి, మన భవిష్యత్తులు మారుస్తున్నాయి. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న గొప్ప అదృష్టం ఏంటంటాయా అంటే ఈ రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు అంటే ఒక అద్భుతమైన శక్తి దొరకటం, అటువంటి నాయకుడి పరిపాలనలో మనందరం ఉండటం. ఈరోజు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుందాం. ఈరోజు పేదవాడికి కడుపు నిండా అన్నం తింటున్నాడు, కంటి నిండా నిద్రపోతున్నాడు, ఈరోజు ఒక అద్భుతమైన గూడులో నిద్రిస్తున్నాడు అంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం ఈరోజు మనం ప్రజలందరికీ గొంతెత్తి చాటాలి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు కూడా తమ విలువైన ఓటును అవినీతి పరులకు వేయకుండా అవినీతి పరులను తరిమి కొట్టి ఈరోజు ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం పాకులాడుతున్నారో, పోరాడుతున్నారో, శ్రమిస్తున్నారో అటువంటి ఒక శ్రామికుడిని గెలిపించుకుందాం. ఈ రాష్ట్ర భవితను, మన బంగారు భవిష్యత్తును కాపాడుకుందాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు కోట్ల మంది ప్రజలందరికీ వేడుకొని మరీ చెప్తున్నాను, ఈ ఈ ఇటువంటి అవకాశాన్ని మనం అందరం వినియోగించుకోవాలి. ప్రతి ఒక్క ఓటరు కూడా తమ తమ విలువైన ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తుకై, మనందరి భవిష్యత్తుకై, ఈ రాష్ట్ర అభివృద్ధికై, రాష్ట్ర అభివృద్ధి జరిగితే మన అందర భవిష్యత్తుల అభివృద్ధి పడినట్టే, మన మన బతుకులు, మన భవిష్యత్తులు, మన భావి తరాల భవిష్యత్తులు అందరూ బాగుపడ్డట్లే. నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం. తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేద్దాం. అవినీతి పరిపాలన అవినీతి పాలన చేద్దాం అనుకున్న ప్రతి ఒక్క అవినీతి నాయకుడిని తరిమి తరిమి కొడదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. తెలుగువాడి సత్తాని, తెలుగువాడి దమ్ముని మరొకసారి ఆ ఢిల్లీ ఆ ఢిల్లీ పాలకులకు రుచి చూపిద్దాం. తెలుగు వాడితోటి పెట్టుకోవాలంటే ఇంకొకసారి భయపడే విధంగా ఢిల్లీ పాలకులకి సమాధానం చెప్దాం. నారా చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై ఆంధ్రప్రదేశ్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.